హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క పిల్లను క్లారిటీగా చూపించడం జరుగుతుంది, వాటి గురించి వివరించడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చాలా చాలా చాలామంది ఫోన్ చేస్తున్నారండి, పిల్లలు పెట్టండి అన్నా పెట్టండి అన్నా పెట్టండి అని. వాళ్ళ కోరిక మేరకు ఒక టాప్ క్వాలిటీ మన రసంగికి వచ్చిన పిల్లలండి, 2 టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. అస్సలు మామూలుగా ఉండేవండి పిల్లలు అయితే, యమా ఉంటాయి పిల్లలు. అసలు కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. కాకులు ఉన్నాయి, రసలు ఉన్నాయి, పాలబ్రాసులు ఉన్నాయి, సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి వాటాలు వేసుకొని మంచి వెన్ను బారు గల పిల్లలండి. చాలా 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 కాల్స్ వస్తున్నాయండి, దయచేసి అర్థం చేసుకోగలరు. కొన్ని కాల్స్ అయితే అటెండ్ చేయలేకపోతున్నాను, అందుకోసమే కొంచెం లేట్ అయిందండి. బొమ్మ దద్దరిల్లిపోయింది అనమాట. అలా ఉంటా పిల్లలు వచ్చేసి మన రసంగి వచ్చిన పిల్లలు. మన రసంగి వచ్చిన పిల్లల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే ఫస్ట్ ప్రయారిటీగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే అందుతాయండి, దయచేసి గమనించగలరు. తర్వాత మళ్ళీ పిల్లలు ఉన్నాయా పిల్లలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. ఎవరైతే ఫస్ట్ అడ్వాన్స్ కొడతారో వాళ్ళకి బుక్ అయిపోతాయండి పిల్లలు. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 70 రోజులు ఉంటుందండి. అసలు టూ టాప్గా ఉంటాయి. అసలు వాటాల దగ్గర మటుకి, క్వాలిటీ దగ్గర మటుకి అసలు ఎక్కడా తగ్గేదే లేదు. ఆల్రెడీ మన పాత కస్టమర్లకు తెలుసు. మనకు వచ్చేసి మన అదృష్టం ఏంటంటే రిపీటెడ్ కస్టమర్సే వస్తున్నారండి మనకి. రిపీటెడ్ మన దగ్గర ఎవరైతే తీసుకుంటారో మళ్ళీ వాళ్ళే ఎక్కువగా మళ్ళీ తీసుకుంటున్నారు. కొత్త కస్టమర్స్ చాలా తక్కువ మంది మన దగ్గర. మొత్తం రిపీటెడ్ కస్టమరే ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాయి అనమాట. కొత్త కస్టమర్స్ లోపే వెళ్ళిపోతున్నాయి. అలా ఉంటే పిల్లలు వచ్చేసి వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 70 రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాసిబిలిటీ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ వీడియో కింద హైప్ బటన్ ఉంటుందండి, దయచేసి ఆ హైప్ బటన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. Thank you.